హలో అండి, welcome to our channel. ఈరోజు మనము ఒక శివాలయం గురించి మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న ఆధ్యాత్మిక చిట్కా చెప్పుకుందాం. మనము ప్రతి సోమవారం లేదా అమావాస్య రోజు ఉదయం స్నానం చేసిన తర్వాత తూర్పు దిశగా ముఖం పెట్టి కుడి చేతిలో కొద్దిగా నీరు పట్టుకుని ఈ మంత్రం అయితే 11 సార్లు మనము మనసులో జపించుకోవాలండి. ఓం నమః శివాయ శరణం ప్రపంచే. తర్వాత ఆ నీటిని తులసి మొక్క దగ్గర లేదా ఏదైనా చెట్టు వేరుల దగ్గర వదిలేయచ్చు. ఈ చిట్కా వలన లాభాలు ఏమిటి అంటారేమో, మనకి మనస్సు భారం అనేది తగ్గుతుంది. అలాగే మనలో ఉన్న తెలియని భయము, టెన్షను క్రమంగా తగ్గుతూ ఉంటుంది. శివ అనుగ్రహం అనేది కూడా మనకి అనుభూతి కలుగుతుంది. మంచి ఆలోచనలు, స్పష్టత పెరుగుతుంది. మనకి ప్రత్యేక పూజలు ఏమీ అవసరం లేదు, అలాగే డబ్బు ఖర్చు కూడా లేదు. నమ్మకంతో చేస్తే చాలు. ఇదండి చిన్న చిట్కా. ఇక మనం ఇప్పుడు మణి మహేశ్ కైలాస్ హిమాచల్ ప్రదేశ్ గురించి మాట్లాడుకుందాం. ఈరోజు మనం తెలుసుకోబోయే స్థలము గుడి కాదు, కొండ కాదు. అది స్వయంగా శివుని నివాసం అని భక్తులు నమ్మే ప్రదేశం. ఈ పవిత్ర స్థలం పేరైతే మణి మహేశ్ కైలాష్. ఇది హిమాచల్ ప్రదేశ్లో మంచుతో కప్పబడిన హిమాలయాల మధ్య అయితే ఉంది. అసలు మణి మహేశ్ కైలాష్ అంటే ఏమిటి? పురాణాల ప్రకారం ఇది శివుని అసలు కైలాసానికి ప్రతిరూపం. ఇక్కడ ఉన్న కొండ శిఖరము కైలాస పర్వతాన్ని అయితే పోలి ఉంటుంది. సంవత్సరంలో ఎక్కువ కాలం మంచుతో కప్పబడి ఉంటుంది. ఈ పర్వతాన్ని మణి మహేష్ శిఖరం, అలాగే చంబా కైలాస్ అని కూడా అంటారు. సాధారణంగా మనుషులు ఈ శిఖరాన్ని అయితే ఎక్కలేరు, చూడడమే మహాపుణ్యం అంటారు. ఇక మణి మహేష్ సరస్సు విశేషం గురించి చెప్పాలంటే, ఈ కైలాస పర్వతం కింద ఒక పవిత్రమైన సరస్సు ఉంది. అదే మణి మహేష్ సరస్సు. అద్భుతం ఏంటంటే పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు సరస్సు నీళ్ళల్లో కైలాస పర్వత ప్రతిబింబం స్పష్టంగా కనిపిస్తుంది. భక్తులు దీనిని తప్పనిసరిగా నమ్ముతారు. ఈ ప్రతిబింబం చూడగలిగితే శివుని ఆశీర్వాదం ఖాయం అని. ఇక పురాణం గురించి చెప్పాలంటే, స్థానిక పురాణ కథనం ప్రకారం ఒకసారి శివుడు పార్వతీదేవి ఈ ప్రాంతంలో విహరించారట. అప్పుడు శివుడు తన కైలాసాన్ని గుర్తు చేసేలా ఈ పర్వతాన్ని సృష్టించాడని నమ్మకం. అందుకే ఈ ప్రాంతాన్ని శివభూమి అని కూడా అంటారు. మంత్రాలు అవసరం లేదు, గట్టిగా ప్రార్థన అవసరం లేదు, నిశ్శబ్దమే ఇక్కడ పూజ.
ఇది చాలా కష్టమైన యాత్ర. మణిమహేష్ దర్శనం అంటే అంత ఈజీ కాదు. ఆఖరి దిశలో 10-14 కిలోమీటర్ల నడకైతే ఉంటుంది. మంచు, వర్షం, గాలి, శరీరం కన్నా మనసే ఎక్కువ అలసిపోతుంది. అందుకే భక్తులు చెప్తూ ఉంటారు, ఇక్కడికి మనం వెళ్ళం, శివుడు పిలిస్తేనే వెళ్తామని. ఇక్కడ ఇంకా భక్తులు అనుభవాలు ఏం చెప్పారంటే, వెళ్ళిన వాళ్ళు, ఇక్కడికి వెళ్ళిన భక్తులు భయం తెలియకుండా పోయింది, మనసు చాలా తేలికగా మారింది, జీవిత సమస్యలు చాలా చిన్నవిగా అనిపించాయి, లోపల ఏదో శక్తి నింపినట్లు అనిపించింది. చాలామందికి అయితే కన్నీళ్ళు వచ్చాయని కారణం తెలియదని చెప్తారు. ఇక మనకి శివ సందేశం ఏమిటంటే, మణి మహేష్ కైలాస్ అనేది మనకు చెప్పేది ఒక్కటే, శివుడు గుడిలోనే మాత్రమే కాదు, పర్వతాల్లో, మంచులో, నిశ్శబ్దంలో, అలాగే మన హృదయంలో కూడా ఉంటాడు. మనము నమ్మితే చాలు శివుడిని. ఇదండి శివుని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు మణి మహేష్ కైలాష్ గురించి. Please like, share and subscribe.